చారు అన్ని వేసినాను.
వేసా.
ప్రసాదం.
కానీ మాకు సైడ్ నిలబడండి నాన్న.
సార్ కొంచెం లోపల, కొంచెం లోపల.
రండమ్మా. ఏంటమ్మా ప్రసాదానికి తొందరపడిన అవసరం లే. రాయా లోపలికి రండి, లోపలికి రా, రాయా అట్రండి, పక్కరండి.
అది తీసుకోరా. అది ఇంకేం చేస్తాను లేనప్పుడు
ఈరోజు శుక్రవారం శ్రీ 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 మారమ్మ దేవస్థానమునందు ఈనాటి అన్నప్రసాదం వినియోగదాతలు భరద్వాజ గోత్ర మహాశయులు శ్రీరామ్దాస్ లక్ష్మీప్రసాద్, ధర్మపత్ని శ్రీమతి సునీత, కుమారుడు చిరంజీవి జస్వంత్, కుమార్తె చిరంజీవి చార్వి శ్రీ, తల్లి శ్రీమతి జయమ్మ, తండ్రి శ్రీ శ్రీరామదాస్ శంకరయ్య, వారి కుటుంబ సభ సుఖీ భవ.
ఓం అన్నదాత.
ఓం అన్నదాత సుఖీ భవ. ఓం అన్నదాత సుఖీ భవ.
జై బులో మారమ్మ తల్లికి జై, బులో దుర్గా మాతాకు జై, బులో శాకంబరి మాతాకు జై, బులో శ్యామలా మాతాకు జై, బులో అన్నపూర్ణాదేవికి, శ్రీ భావనార్షి భద్రాచల స్వాముల వారికి జై, బులో భక్త మార్కండేయనకు నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర హర.
ఉండాలా కుదరడా
కా కో ఒక గంట వేయండి, రెండు ఇద్దరికి వేయండి. మళ్ళీ ఉండు సాయి, నువ్వు విన్నా ఉండు, మళ్ళీ వేసినా మళ్ళీ ఇద్దరికి ఇద్దరు ముగ్గురు నలుగురు వేయి.
సీతమ్మ అంత బాగా ఒక్కరు లేకుండా అంతా పోతారు.
మళ్ళా రాపో.
ఫోన్లు కూడా రాలే ఇద్దరు బావి లోపలికి వచ్చినారు. ఇద్దరు మర్చిపోయి బిగాలు ఇచ్చిన ఫోన్లు ఇద్దరు మర్చిపోయి మా బిగాలు కదా మర్చిపోయింది, మేము ఇద్దరు.
ఒక్కరో మా ఎప్పుడో.